జాతికి నేను నన్ను ఎందుకు కన్నా ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను నేను అసలు ఈ కొడుకునేనా దాని జవాబు చెప్పాల్సింది నువ్వు కన్నా కొడుకున్న ఆఫ్టర్ ఆల్ ఒక లారీ డ్రైవర్ గడి ఎక్కువ వాడికి బెయిచ్చావు అది నా వృత్తి ధర్మం నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా కంగ్రాచులేషన్ శుభవార్త చెప్పావు నాకు తెలుసు పది మందిలో కొడుకుని వెదవని చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే ఓహో నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను సిగ్గులేదురా ఈ మాటలు మాట్లాడడానికి మగుడు లాయరు కొడుకు పోలీస్ ఆఫీసరు పై సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కురువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో బయటికి పోతా కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంత కాలం రక్షిస్తావో చూస్తా వాడి కోసం అవసరమైతే నేను చస్తాను కానీ దయచేసి నా తల కొరువు మాత్రం నువ్వు పెట్ట ప్లీజ్ తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది లేకపోతే ఇక ఎంత వచ్చేదో నీకు సెల్యూట్ కొట్టుకొట్టి చేరును ఒప్పు పుడుతోంది దుమ్ము దులుపుకునే ఓపిక లేదు ఆ వంక పెట్టుకున్నా నేను దులపక్కర్లేదులేండి అబ్బా పెళ్ళ మూడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాను కసి అక్కేశారుగా

అమ్మా అమ్మా సారీ నా పేరు యకులు కనకదుర్గ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఓనర్ ని మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్ గా పనిచేసేవారు స్మగ్లింగ్ కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగుల నుంచి తీసేసాను అటువంటి విధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను చేసే మీకు చుట్టమా లేదండి ఫ్రెండా లేదండి మరి ఎందుకు వచ్చారు మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని సానుభూత లుక్ మిస్టర్ రంగనాయకులు ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చావు నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమలేదు పని కట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ తో మీరే నేరం చేయించుంటారు లేదమ్మా ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే దానికి సంబంధించిన ఫోటోలు పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి ఇప్పుడు లేవండి మీ లైఫ్ టిపిఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ నా లైఫ్ ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మైండ్ ఇట్ వెళ్ళండి ఎందుకు అలా చూస్తున్నారు ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను స్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని ఏమిటా కాకా పడుతున్నారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తో ఏమైనా పనుందా బుద్ధున్నవాడు ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు తీసుకొచ్చినా బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు ఏదిరా మీ వదిన పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా పెళ్లి కూతురు చీర కలంబరాలు చీర సోబరం చీర కావాలి కదా సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో కంచి తీసుకెళ్లి చీరల మధ్య ముంచితే పోయేది వస్తుందరాదు కనుకో